అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? రండి, హాయిగా ఒక కప్ చాయ్ తాగుతూ కూర్చున్నట్టు ఈరోజు మనసుకి ఎంతో ప్రశాంతతనిచ్చే ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. సరే, ఇప్పుడు ఒక్క క్షణం మనసు పెట్టి ఆలోచిద్దామా? మనం ఏదైనా వస్తువు కొంటాం కదా, అది నిజంగా మన ఆనందం కోసమా, లేకపోతే అబ్బా ఎంత బావుందో అని పక్కవాళ్లు మెచ్చుకోవాలనా? ఏమంటారు? చూడండి, మనలో చాలామందిమి అయ్యో నలుగురు ఏమనుకుంటారో అనే ఒక చిన్న ఆలోచనలో చిక్కుకుపోతాం కదూ. అది ఎలా ఉంటుందంటే అచ్చం గొడుగు లేకుండా అనుకోకుండా వానలో ఇరుక్కుపోయినట్టే ఉంటుంది. మనందరిలో లోపల ఎక్కడో ఒక చిన్న మాట వినిపిస్తూ ఉంటుంది. అదేంటంటే, నేను సక్సెస్ఫుల్గా కనిపించాలి అంతే. మనకు తెలియకుండానే ఈ ఒక్క ఆలోచన మనం రోజూ తీసుకునే ఎన్నో నిర్ణయాలని నడిపిస్తుంటుంది. నిజమే కదా? ఈ ఆలోచన ఉంది కదా, అది అచ్చం ఇంట్లో ఒక చిన్న పైపు లీక్ లాంటిదన్నమాట. మొదట్లో ఏముందిలే అనుకుంటాం, కానీ నెమ్మదిగా మన జీవితాన్నే నీళ్లతో నింపేస్తుంది. అప్పుడు మొదలవుతాయి అనవసరమైన ఖర్చులు, దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈఎంఐలు, ఆ తర్వాత ఇక ఒత్తిడి మనతోనే పర్మనెంట్గా ఉండిపోతుంది. అయ్యో భయపడకండి, దీనికొక మంచి సొల్యూషన్ ఉంది. నిజంగా ధనవంతులుగా ఉండటం అంటే ఏంటో తెలుసుకోవడానికి చాలా తేలికైన సంతోషకరమైన మార్గమొకటుంది. ఏంటో అది ఇప్పుడు సరదాగా చూసేద్దామా? ఒక్కసారి ఊహించుకోండి, ఈ పాత ఆలోచన ఉంది కదా, అది మన ఇంటికి వచ్చిన ఒక గొడవ చేసే చుట్టంలాంటిది. ఎప్పుడూ హడావుడి, టెన్షను. అదే కొత్త ఆలోచన అనుకోండి, మన పక్కనే ఉండే ఒక ప్రశాంతమైన స్నేహితుడిలాంటిది. హమ్మయ్యా, మనసుకి ఎంత హాయిగా ఉంటుందో కదా. అసలు నిజమైన financial freedom అంటే ఏంటో తెలుసా? ఎవరినీ Impress చేయాల్సిన అవసరం మనకు లేకపోవడం. అంతే, జస్ట్ అంతే. ఈ ఒక్క చిన్న మాటలోనే నిజమైన సంపదకు అర్థం దాగి ఉంది. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, చాలా సింపుల్. తక్కువ షో, ఎక్కువ ఫ్రీడమ్. ఈ చిన్న మాటలో చాలా శక్తి ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిన్నప్పుడు స్కూల్ బుక్స్లో చదువుకున్నట్టు కొన్ని సింపుల్ కథలు చూద్దాం. రెడీనా? ఇక్కడ ఇద్దర్నీ చూద్దాం. ఒకవైపు రాహుల్, తన దగ్గర ఒక సింపుల్ ఫోన్ ఉంది, కానీ తన ఫోకస్ అంతా స్కిల్స్ నేర్చుకోవడంపైనే. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. మరోవైపు ఆశ, బ్రాండెడ్ వస్తువులు కావాలి, తన ఇమేజ్ గురించి ఎప్పుడూ టెన్షన్. చూసారా తేడా? ఒకరు స్వేచ్ఛని ఎంచుకున్నారు, ఇంకొకరు తెలియకుండానే ఒత్తిడిని కోరుకున్నారు. సరే, ఇప్పుడు ఆఫీస్ లైఫ్లో చూద్దాం. అరవింద్ తన జీతానికి తగ్గట్టుగా హాయిగా జీవిస్తున్నాడు, అనవసరమైన ఖర్చులేం లేవు. మనోజేమో కొలీగ్స్ని Impress చేయడానికి లోన్స్ తీసుకుంటూ ఒత్తిడిలో మునిగిపోయాడు. పాపం, ఒక వలలో చిక్కుకున్నట్టు ఫీలవుతున్నాడు. వీళ్ళిద్దరి లైఫ్ జర్నీ వేరువేరు దారుల్లో వెళ్తున్నాయి కదూ.
ఇక బిజినెస్లోకి వద్దాం. రమేష్ చాలా సైలెంట్గా తన వ్యాపారాన్ని ఒక బలమైన చెట్టులా పెంచుతున్నాడు. కాని సురేష్ తన సక్సెస్ని ఒక పేక మేడలా అందరికీ చూపిస్తున్నాడు. కానీ లోతల మాత్రం చిన్న గాలి వస్తే కూలిపోతుందేమో అని భయం. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? నిశ్శబ్దంగా చేసే పనే నిజమైన బలమైన విజయాన్ని ఇస్తుంది. సరే, ఈ లెసన్ మనుషులకు మాత్రమే కాదండోయ్. ప్రకృతి, గ్రేట్ లీడర్స్, ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు కూడా మనకు ఇదే విషయం చెబుతున్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ? ఏంటో అవి చూద్దామా? ఒకసారి ఆలోచించండి. నెమలుంది కదా, అది తన అందాన్ని చూపించడానికి పురివిప్పి ఆడుతుంది. కాని సింహానికి అవసరముందా? లేదు. దాని బలం దాని నిశ్శబ్దంలోనే ఉంటుంది. అలాగే రతన్ టాటా గారిని చూడండి. ఆయన తన ఆడంబరం వల్ల కాదు, ఆయన విలువల వల్లే మనం అంత గౌరవిస్తాం. అమెజాన్ కంపెనీ కూడా అంతే. వాళ్ళ ఇమేజ్ గురించి ఆలోచించలేదు, కస్టమర్ల గురించి మాత్రమే ఆలోచించారు. అందుకే అంత పెద్ద సక్సెస్ అయ్యారు. అంటే అసలైన బలం ఎప్పుడూ సైలెంట్గా ఉంటుంది. సరే, ఎన్ని మంచి విషయాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఈ లెసన్ని మన డైలీ లైఫ్లోకి ఎలా తీసుకురావాలి, అదే కదా ముఖ్యం. ఇది మనల్ని మనం మార్చుకోవడానికి ఒక మంచి ఛాన్స్. ప్రతిరోజూ ఉదయం ఒక్కసారి మనల్ని మనం ఈ చిన్న ప్రశ్న అడుక్కుందామా? ఈరోజు నేనెక్కడ స్వేచ్ఛనెంచుకోవాలి అని. అది మనం తినే లంచ్లో కావచ్చు, మనం వేసుకునే డ్రెస్లో కావచ్చు. చాలా చిన్న విషయం, కానీ పెద్ద మార్పు ఇక్కడ్నుంచే మొదలవుతుంది. మీకోసం ఒక సింపుల్ యాక్షన్ టిప్. ఇదొక మ్యాజిక్ క్వశ్చన్ లాంటిది. ఇకపై ఏది కొనాలి అనుకున్నా ఒక్క సెకండ్ ఆగి మిమ్మల్ని మీరు ఇలా అడగండి: నేను దీన్ని దీని వాల్యూ కోసం కొంటున్నానా, లేక వేరే వాళ్ల అప్రూవల్ కోసమా అని. ఇది మనల్ని రోజూ కరెక్ట్ దారిలో నడిపించే ఒక చిన్న కంపాస్ లాంటిది. సరే, ఇక చివరిగా ఒక సింపుల్ డైలీ రిమైండర్. దీని ఒక మంచి మాటగా రోజు మనతోనే ఉంచుకుందాం. దుర్గా సార్ చెప్పిన ఈ బ్యూటిఫుల్ మాట వినండి. మనం ఇతరుల్ని ఇంప్రెస్ చేయడం ఎప్పుడైతే ఆపేస్తామో, సరిగ్గా ఆ క్షణం నుంచే మన ఫ్రీడమ్ పెరగడం మొదలవుతుంది. వావ్, ఎంత నిజం కదా ఈ మాట. దీన్ని మన డైలీ ఎఫర్మేషన్గా మార్చుకుందాం. నేను ఇంప్రెషన్ కన్నా ఫ్రీడమ్నే ఎంచుకుంటాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ చిన్నగా నేర్చుకుంటే ఏదో ఒక రోజు తప్పకుండా పెద్ద విజయం సాధిస్తాం.